రే ఏదో చెప్పావు, ఏంటది?
డాక్యుమెంట్ క్లియర్. అబ్బాయి ఏటీఎం వాచ్మెన్, అమ్మ పేషెంట్, చెల్లి కాలేజీ చదువుతుంది. ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ బుకాయిస్తే వేసేద్దాం, సరేనా? నువ్వు ఎంత చెప్తే అంత.
విన్నావుగా? ఈలోగా నీ హిస్టరీ అంతా తెలుసుకున్నారు. పోకిరి ఎదవులు, వీళ్లతో సావాసం చేయమాక. ఇంకెప్పుడు ఇలాంటి చోటుకు రామాకు. బయలుదేరు. శాస్త్రి గారు పోయిన నెల లెక్.
సార్, ఏదైనా ఉద్యోగం ఉంటే చేస్తాను, చెప్పండి.
బావా చెప్పానా, అబ్బాయి ఏటీఎం వాచ్మెన్, అమ్మ పేషెంట్, చెల్లి కాలేజీ చదువుతుందని. పెద్దానికి అనుమానించావు అనుకో, టోనీలు ఇంకో రకం చూస్తావు.
సార్ భయపడకండి సార్, ఎవరికి ఇవ్వాలో అక్కడ కరెక్ట్గా తీసుకెళ్ళి ఇచ్చేస్తాను.
హే టోనీ, ఈ పిల్లేదో మనం తప్పుడు పనులు చేస్తున్నాం అనుకుంటుంది. ఆ రోజు నువ్వు వెళ్ళి తీసుకొచ్చావే, ఏంటది? ఇంపోర్టెడ్ ముగ్గు పిండి. దాన్ని పెట్టి ఇక్కడ ముగ్గు వేయకూడదు, పోలీస్ పట్టుకుంటారు.
ఏమంటున్నావు బావా? ఆ రోజు తుపాకీ చూపించి బెదిరించి ఈ రోజు ముగ్గు పిండి గిగ్గి పిండి అంటున్నావు. నీ మొక్కం నా మొక్కం చూస్తే ముగ్గు పిండి అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నామా? ఆ అమ్మాయికి మొత్తం అంతా తెలుసు. నువ్వు వేసుకుంటే ఆయి రంగు ఆకుపచ్చని కూడా తెలుసు.
అవును సార్. అది కాదు సార్, ఆయన చెప్పినట్టు
అబ్బా ఏటీఎం వాచ్మ్యాను, అమ్మ పేషెంట్, చెల్లెలు కాలేజ్ చదువుతుంది. ఒకవేళ బుకాయించినా వేసేద్దాం, నువ్వు ఎంత చెప్తే అంత. మన బేవర్స్ కాలనీ పన్నీర్ స్నానం చేయించి మంచి బట్టలు వేసి పంపించినా వీళ్ల బిత్తరు చూపులు చూసి ఇన్స్పెక్టర్ పట్టేసుకుంటున్నాడు. వాడి కళ్ళల్లో దుమ్ము కొట్టాలంటే ఇప్పుడు వచ్చిన ఈ అమ్మాయి కరెక్ట్. పిల్లలా మెరిసిపోతుందో తెలుసా? బందర్ లడ్డులా బ్రహ్మాండంగా ఉంది. నా మాట నమ్ము, అమాయకత్వంలోనూ టాప్ రేంజ్. ఆ పిల్ల మన పని చేసిందంటే మన వ్యాపారం పై లెవెల్కి వెళ్ళడం ఖాయం.
ఈ పిల్ల మన పనికి వస్తుందా లేక నీకు పనికి వస్తుందా?
అయ్యో మోహన్, మన మనసుని ఎవరు మార్చలేరు. మన దృష్టి ఎప్పుడు వ్యాపారం మీదే. Always professional. Professional దృష్టితో చూస్తే పిల్ల క్లీన్ గా ఉంది. గురే కాదు, వాడబ్బా కూడా కనిపెట్టలేడు.
చీర తీసురాపు,
వీళ్ళని చూడగానే బిల్డప్ ఇస్తున్నాడు.
కూర్చో. రే బయటికి వెళ్ళండి.
అమ్మాయి రాగానే మనల్ని బయటకు పంపిస్తున్నాడు.
రెండు నిమిషాల పాటు క్యాండీ క్రష్ కూడా ఆడకలేకపోతున్నాను. ఇంతకే వెళ్ళి పీకల దాకా బిర్యానీ తిని పడుకోవడమే.
నేనెవరిని నమ్మను. ఇందులో ఇంత రిస్క్ ఉందని తెలిసి కూడా ఈ పనికి నువ్వు ఒప్పుకున్నావు. అందుకు సరైన కారణం ఒకటి చెప్తేనే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే కారణం కరెక్ట్గా ఉంటేనే కార్యం కరెక్ట్గా ఉంటుందని నమ్మేవాడిని నేను. ఈ పోలీసులు ఉన్నారు చూసావా, మన ఎదురుగా రారు, మన కూడా వస్తారు. రెండు మూడు నెలల క్రితం డెబ్బై ఐదేళ్ల ముసలోని ఎరగేసి నన్ను పట్టుకుందామని చూశారు. వాడిని చంపి పాతేశాను. అది వేరే విషయం. ఆత్మరక్షణ ఎంతో ముఖ్యం. అసలు నువ్వు ఇది చేయడానికి ఎందుకు ఒప్పుకున్నావో కరెక్ట్గా ఒక కారణం చెప్పు.
అమ్మా
ఏంటంటే
అదే చెప్పానుగా, క్యాన్సర్ లంగ్స్లో.
ట్రీట్మెంట్ కోసం.
సరే, రేపటి నుంచి పని మొదలుపెట్టు.
హలో,
ఈరోజు కొత్త మనిషితో సరుకు పంపిస్తున్నాను, తీసుకో.
ఏంటి మనిషి మారాడా? మనం ఏమైనా లవ్ చేసుకుంటున్నావా మనుషుల్ని మార్చడానికి? మనకు భద్రతే ముఖ్యం. ఐశ్వర్య కోసం ఆస్తులు అమ్ముకోవడం కన్నా నిదానంగా నిర్మల ఉంచుకోవడమే బెటర్.
ఎవరా నిర్మల?
ఏదో మాట వరుసగా అనాలేవాయా. కుమార్ని కోతి అని పిలిస్తే తిరిగి చూస్తాడు, అదే కోతిని కుమార్ అని పిలిస్తే తిరిగి చూస్తుందంటావా?
ఏ, కోతిని కోతి అంటే మాత్రం తిరిగి చూస్తుందా?
మాటకు మాట సమాధానం చెప్పొచ్చు, కానీ పోటీ పెట్టుకుని బోటీ తినగలమా?
ఏ, మెన్నెప్పుగా ఉండి ఉంటాను. చూస్తాను.
ఏమయ్యా, ఓ పుచ్చకాయ ఏమయ్యా?
అలాగే సార్.
మేమిద్దరం వృత్తిరీత్యా మాట్లాడుకోవాలి, మీరు బయలుదేరండి.
వృత్తిరీత్యా ఎవరితో మాట్లాడుతున్నాడో గమనించినావా? ముంజులు అమ్మేవాడు, పుచ్చకాయలు అమ్మేవాడు, మజ్జిగ అమ్మేవాడు.
ఏంటి కబుర్లు, ఎలా ఉంది పరిస్థితి?
ఏం చెప్పను సార్, ఏరియాలో ఎవ్వరూ కనిపించట్లేదు. మీరు వచ్చిన తర్వాత అంతా క్లీన్ అయిపోయింది సార్.
నువ్వు పొగిడింది చాలే గానీ ఇదిగో ఉంచుకో.
Thanks sir.
మళ్ళీ కలుస్తాను.
రామ్మా, సిడౌన్ ప్లీజ్. ఏం ప్లాంట్ కావాలమ్మా? హెర్బల్ ప్లాంటా, వాస్తు ప్లాంటా?
ఏమొద్దు, మోహన్ గారు పంపించారు.
మోహన? నాకు యాంకర్ మోహన్ తప్ప ఇంకెవరూ తెలీదమ్మా. ఓ, నువ్వేనా ఆ మనిషివి? ఇవ్వమ్మా. కింద నుంచి. ఏంటమ్మా టిఫిన్ బాక్సు? కొత్త పద్ధతా? సరికొత్త ఆలోచన. ఆహా, ఎంత గొప్ప ఐడియానో. ఇదిగోమ్మా.
సార్, కింద నుంచి.
ఓ, వెళ్ళరమ్మా.
చూడ్డానికి చిన్నపిల్లలా ఉంది, కానీ ధైర్యంగా పౌడర్ తెచ్చింది. అబ్బా, అయ్యయ్యో మోహన్, ఈ అమ్మాయి నీకు దొరకడమే జాక్పాట్. అయ్యో, అమాయకత్వంలోనే ఎవరెస్ట్ శిఖరం. నాకు ఇలాంటి అమ్మాయి ఉంటే పంపించబ్బా. ఇప్పటిదాకా పడింది చాలు, ఇక ఈ దున్నపోతులు నమ్ముకొని పనిచేయలేను. ఇక అమాయకులతో రాజ్యం వెళ్దాం. ఒరే బాబు, ఇంకొక్క మాట చెప్పి ఫోన్ పెట్టేస్తానబ్బా. సాలెపురుకి ఎనిమిది కాళ్లున్నా ఎనిమిది మెట్లు ఎక్కడానికి ఎనిమిదేళ్లు పడుతుంది. అదే పది రూపాయల రాకెట్ అయితే మండించగానే బగ్గున పది కిలోమీటర్లు వెళ్తుంది. నువ్వు ఆ పది రూపాయల రాకెట్ లాగా పైకి వెళ్ళిపోవాలబ్బా. కానీ
ఇదిగో అమ్మాయి ఆగు, బండెక్కమ్మా.
సార్ ఎందుకు
ఎక్కమంటున్నానా?
సార్ ఏం జరిగింది?
నేనే దిగి ఎక్కించడం కరెక్ట్ కాదు గాని నువ్వే ఎక్కు.
చింతల్లి, నేనేనమ్మా. మా ఆయనేదో సరదా కాట పట్టించారు. ఏమండి భయపడిపోయినట్టుంది. అసలు తెలివుందా?
ఏం మాట్లాడుతున్నావు?
ఇలాగైనా మాట్లాడేది?
ఏ తమాషాకమ్మా, దీనికి ఏడుస్తావిడి చిన్నపిల్లలా? ఎక్కడికి వెళ్ళాలో చెప్పు, అక్కడ దించేస్తాను.
మీకు కొంచెం కూడా బుద్ధి లేదు.
వచ్చి బండెక్కమ్మా.
తప్పుగా అనుకోద్దమ్మా, రా, మేమే నిన్ను డ్రాప్ చేసి వెళ్తాం. రామ్మా, కూర్చో.
ఇక నువ్వు పోని.
నువ్వేంటి ఇలా వచ్చావు? మీ ఇల్లు ఇక్కడేనా ఏంటి?
థెరపీ క్లయింట్ ఇంట్లో ఫినిష్ చేసి వెళ్తున్నాను.
ఓ, నువ్వు విడిగా పెట్టుకున్నావా?
బాగా దూరంగా ఉన్న ఫీమేల్ క్లయింట్స్కి నేనే వెళ్ళి చేస్తాను.
ఓ, నువ్వు మసాజ్ చేస్తావా?
మొదలు పెట్టిందిరా బాబు.
కోర్స్ పూర్తి చేశాను.
ఓహో,
అది ఎప్పటి నుంచో ఇక్కడ బాగా నొప్పిగా ఉండేసరికి కూర్చోలేకపోతున్నాను, నించోలేకపోతున్నాను. మరి కష్టంగా ఉంది. ఏం చేస్తే బాగుంటుంది? మరి ఎక్కువగా ఉంది.
ఓ నేను నేను ప్రెస్ చేస్తాను
అబ్బబ్బా అబ్బబ్బా.
సార్. నేను ఇక్కడ దిగుతాను, ఇక్కడ నుంచి బస్ పట్టుకుని వెళ్ళిపోతాను.
ఇక్కడైనా మీ ఇల్లు? ఇక్కడే దిగుతావా?
అవును సార్.
సరేనమ్మా. రే బండి కాస్త పక్కన ఆపరా.
సార్ అలాగే సార్.
చూడు, జాగ్రత్తగా వెళ్ళమ్మా. Bye bye.
ఏంది అర్జెంట్ కలవాలన్నావంట?
అన్నా, పోలేరు ముగ్గులో మనం వెంటనే మొక్కాలన్నా. మన ప్రేమ కలవడానికి కత్తి తీసి ఈ చేతికి నాలుగు గంటలు ఈ చేతికి నాలుగు గంటలు పెట్టుకుని ఆ కార్య రక్తాన్ని పోలేరమ్మకు చూపించాలన్నా.
రక్తం వస్తే డాక్టర్కి చూపించాలరా, పోలేరమ్మ కాదు.
వేరే వద్దన్నా, నా ప్రేమ గెలిచాక మళ్ళీ కత్తి తీసి ఈ కాలికి నాలుగు గంటలు ఈ కాలికి నాలుగు గంటలు పెట్టుకుని తలపైకి ఎత్తి శోభ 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 అన్నాను అనుకో, వచ్చే ఏడాది నా భార్య అయిపోతుంది.
నీ ప్రాణాలు పోతాయి. నీకే కదా బ్రదరు. డాక్టర్ ఏమన్నా బాడీలో ఆల్కహాల్ ఎక్కువ ఉందని చెప్పాడు, అందువల్ల నేను ఎవరికి రక్తం ఇవ్వకూడదు. అలా పోలేరమ్మకి రక్తం ఇస్తే అపరాధం అవుతుంది తమ్ముడు. నా బాడీ సెట్ నాకు నేను పిలుస్తాను.
అదే పెద్ద సమస్య కదన్నా, నీ బొడ్డుకు బొక్కెట్ రక్తం తీసుకోవచ్చన్నా.
ఆ అక్కడి నుంచే, బొడ్డు నుంచే బాడీ సెట్ అయ్యాక ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. నువ్వు వెళ్ళు, నువ్వు బయలుదేరు. ఆ నేను ఫోన్ చేశాక నువ్వు వస్తే చాలు.
కావాలంటే నువ్వు వచ్చేదాకా నేను వెయిట్ చేస్తానా? సరే, నేను వెయిట్ చేస్తూ ఉంటానా?
వెళ్ళరా ఈర ప్రేమ కదా, వెళ్ళు. లవ్ చేస్తానంటూ చేతులు కోసుకుంటాను, కాళ్ళు కోసుకుంటాను, తొడలు కోసుకుంటాను అంటున్నాడు. రే ఆనందో, ఆడెప్పుడైనా వచ్చి నా గురించి అడిగితే నేను లేనని చెప్పు.
చెప్తా చెప్తా, ఇంకోసారి అడిగితే నువ్వు చచ్చా అని చెప్తా.
ఏంద్రా ఏం చెప్తావు?
తగలెట్టేశారని చెప్తాలే.
ఓ, ఈడు నా కొట్టు మీద కన్నేశాడు.
హలో ఇన్స్పెక్టరా? మీరెవరు?